హాయ్ ఎవ్రీవన్, ఈరోజు చుక్కకూరతో chutny తయారు చేస్తున్నానండి. వేడి వేడి రైస్లోకి కలుపుకొని తింటుంటే చాలా టేస్ట్ ఉంటుంది. నోరు బాగాలేనప్పుడు ఇలా చుక్కకూరతో chutny తయారు చేసుకొని తినండి, చాలా బాగా నచ్చుతుంది మీకు కూడా. మరి ఈ చుక్కకూరతో chutny ఎలా తయారు చేయాలో చూసేద్దామా? చుక్కకూర రెండు కట్టలు తీసుకున్నాను. ఈ ఆకుల్ని ఒలిచేసుకొని సన్న సన్నగా కట్ చేసుకొని మంచిగా వాటర్తో శుభ్రంగా కడిగేసుకొని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు chutny ప్రిపేర్ చేయడానికి స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టండి. ప్యాన్లో chutny తయారు చేసుకోవడానికి తగినంత ఆయిల్ వేయండి. ఆయిల్ వేడైపోయిన తర్వాత ఇందులో ఆవాలు, జీలకర్ర వేసి వేయించుకోండి. అలాగే ఇందులో ఉల్లిపాయ ముక్కలు వేసుకొని బాగా కలపండి. మంచిగా ఫ్రై అయిన తర్వాత ఎండుమిర్చిని వేయండి. నాలుగైదు ఎండుమిర్చి ఇలా చిన్నగా కట్ చేసి వేయండి. ఈ ఎండుమిర్చి వేగిన తర్వాత ఇందులో అల్లం పేస్ట్ అలాగే వెల్లుల్లి చిన్న చిన్నగా ముక్కలు వేయండి. వెల్లుల్లి పేస్ట్ వేయచ్చు, లేదంటే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేయచ్చు. ఎలా అయినా బాగానే ఉంటుంది. ఈ అల్లం పేస్ట్, వెల్లుల్లి, ఎండుమిర్చి, ఉల్లిపాయ ఇవన్నీ వేగిన తర్వాత ఇందులో టమాటో ముక్కల్ని కూడా ఇందులో వేసి బాగా కలపండి. టమాటో ముక్కలు మగ్గిన తర్వాత చుక్కకూర ఆకుల్ని వేసి బాగా కలపండి. ఇదంతా మగ్గిపోయిన తర్వాత చూడండి, ఇలా ఈ కన్సిస్టెన్సీ వస్తుంది. ఇప్పుడు ఇందులో తగినంత ఉప్పు, కారం వేయండి. అలాగే కొంచెం నువ్వుల పొడి యాడ్ చేయండి, టేస్ట్ బాగుంటుంది. అలాగే చాలా హెల్దీ కూడా. ఇవన్నీ వేసిన తర్వాత బాగా కలపండి. చూడండి, మనం చుక్కకూర ఆకు వేసినప్పుడు క్వాంటిటీ ఎంతగా ఉందో చూసారు కదా, దగ్గరికని వచ్చేస్తుంది. ఇలా అయ్యేంత వరకు బాగా కలపండి. ఇలా ఫైవ్ టు టెన్ మినిట్స్లో ఇలా చట్నీలా అవుతుంది. చుక్కకూరతో chutny ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. వేడివేడి రైస్లోకి బాగుంటుంది, అలాగే చపాతీలోకి కూడా బాగుంటుంది. దేనిలోకైనా చాలా బాగుంటుందండి. చుక్కకూర పుల్లగా ఉంటుంది కాబట్టి ఎవరైనా తినగలుగుతారు. chukkakura chutny తయారు చేయాలంటే తప్పకుండా టమాటో వేయాల్సిందే. టమాటో వేస్తేనే ఈ chutny చాలా రుచిగా ఉంటుంది. మనం ఇందులో ఎండుమిర్చి వేసాం కదా, ఎండుమిర్చి కూడా పుల్లగా చాలా టేస్టీగా ఉంటుంది. ఊరికే అలా తినేసేయచ్చు, అంత టేస్టీగా ఉంటుంది. నేను చెప్పడం కాదు, తప్పకుండా మీరు ఈ చట్నీని తయారు చేసుకోండి, మీకు కూడా చాలా బాగా నచ్చుతుంది. మరి ఈ వీడియో నచ్చిందా? ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. మరొక టేస్టీ రెసిపీతో మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.